ఏంటండి బెదిరిస్తున్నారు ప్రేమ గురించి ప్రేమగా అడగాలి కాని ఓ అలాగా సరే గారు మీ లవ్ స్టోరీ చెప్తారా ప్లీజ్ ఇలా అడగాలి కానీ చెప్పను మరి ప్రేమగా అడగమని చెప్పాను కానీ చెప్తానని చెప్పలే కదా అర్థమైంది మీరిద్దరు లవర్స్ కాదు కదా ఎవరు చెప్పారు అలా ఎందుకు అనిపించింది మీకు అదేమో పిచ్చి చూపులు చూస్తుంది నువ్వేమో లవ్ స్టోరీ చెప్పమంటే కంగారు పడుతున్నావు నిజంగా లవ్ చేస్తే నువ్వు టక్కున చెప్పేవాడివి కదా ఆ రోజు దీపావళి ఆ నైట్ నేను రోడ్డు మీద అలా వెళ్తున్నా దీపావళి రోజు ఇంట్లో టపాకాయలు పేల్చకుండా వీధులలో ఏం చేస్తున్నావు దీపావళికి మూడు రోజుల ముందే చిలక చెప్పింది ఏంటి రోడ్డు మీద తిరగమనా కాదు ఆ రోజు ఇంట్లో ఉండకుండా బయట తిరిగితే అదృష్టం కలిసి వస్తుందని జోస్యం చెప్పింది సరే చెప్పు అలా నేను రోడ్డు మీద వెళ్తుంటే నా పక్క నుంచి ఒక కారు వెళ్ళింది కాస్త ముందుకెళ్ళి లాగింది ఏంటా నేను వెళ్దాం అనుకున్నా అప్పుడే కారులో నుంచి ఒక అందమైన అమ్మాయి దిగింది వైట్ డ్రెస్ కాళ్ళకు పట్టీలు చూస్తూ ఫేస్ సార్ ఇంక కనపడలేదు మరేం చేసావు నేను చెప్తా నేను చెప్తా ఆ గుంట ఒక చిచ్చుబుడ్డి వెలిగించింది ఆ వెలుగు నుంచి ఆ గుంట మొహం క్లియర్ గా కనిపించింది అందంగా చిరునవ్వుతో నా ఊపిరి రాలేదు గుండె మని కొట్టుకుంది అప్పుడే ఫిక్స్ అయ్యా అయ్యార ఈ తనే అందమైన అందమైనకుంటా వావ్ సూపర్ ఉంది ఆ సీన్ లో పవన్ కళ్యాణ్ ఎక్స్ప్రెషన్ అల్టిమేట్ ఉంది కదా అవునవును సీన్ ఏంటి ఆ సినిమా అంతా కిర్రాకుంటది పది సార్లు చూసిన లైన్ లో నిలబడి కొట్టుకుంటూ కొట్టుకుంటూ టిక్కెట్లు తీసుకొని తెర మీద విజిల్సే విజిల్స్ తొలి ప్రేమ నేను చూసాను అవునా నేను చూడలేదే ఎప్పుడో మన లవ్ స్టోరీ ఎవరికో చెప్పుంటే అది అయిపోయి సినిమా ఇక లాక్కు కరెక్ట్ కరెక్ట్గా విషయం చెప్పు ఎవరిది ఏంటి ఈ వీధి నాటకం చీప్ గా సిగ్గులేదు రాజు అయినా ఏంటే గుంట ఇందక్కడి నుంచి చూస్తున్నాను ఐదో క్లాస్లో మా లెక్కల మాస్టర్ లాగా ఏదో అడుగుతానే ఉన్నావు నీ వాళ్ళకే నాకు నచ్చట్లా మేము చూసుకుంటాం ఏమైనా చేసుకుంటాం మా లెక్కలు మాకున్నాయి నువ్వే వెతివే మా సత్తిగాడు అంతా చెప్పాడు నువ్వేమన్నా పత్తిద్దివా ఎవరినో లగ్గం చేసుకోవాలని తాంబూలాలు మార్చుకుని తల పగురుతో వదులుకున్నావు రోడ్లో ఎక్కడో చిన్న విషయం జరిగితే ఎవడో ఫోన్ లో పెడితే అదడ్డం పెట్టుకుని మా రాజును పెళ్లి చేసుకున్నావు ఆరు నెలలకే మళ్ళీ విడిపోతా అంటున్నావు దీన్నేమంటారే గుంట అయినా ఇలాంటి పనులు కాపురాలు చేసుకుని ఆడాలు చేస్తారా బజారు మనుషులు తప్పితే ఇంకొక మాట మేడం గురించి మాట్లాడితే చంపుతావు ఆ అమ్మాయి గురించి ఏమీ తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అసలు నువ్వు ఆడదాన ఒక అబ్బాయి నచ్చి పెళ్లి చేసుకుందాం అని డిసైడ్ అయ్యి ఎంగేజ్మెంట్ అయ్యాక వాడు మగాడన్న అహంకారం చూపించి పెళ్లికి ముందే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒక గీత గీసి నువ్వు ఎక్కడే ఉండాలని తన తలరాతిని తిరిగి రాస్తుంటే సెల్ఫ్ రెస్పెక్ట్ ఇండివిజువల్ ఉన్న ఏ అమ్మాయి భరించదు అలాంటి లో చాలా మంది అమ్మాయిలు కాంప్రమైజ్ బతుకుతున్నారు కానీ మేడం అలా కాదు వేరు చాలా స్పెషల్ అయినా నీకు ఇవన్నీ అర్థం కావు వెళ్తానులే వెళ్ళు అని చెప్పినా కూడా ఉండడానికి నేనేం మామూలు దాన్ని కాదు నేను స్పెషలే నా లెక్క నాకిస్తే వెళ్తాను